పురాతన కాలం నాటి దొరువును కొందరు అక్రమార్కులు నర్సాపురం రెవెన్యూ అధికారి నారాయణ సహాయంతో కోట్లు విలువ చేసే భూమిని అధికార పార్టీ నేతల అండదండలతో దొంగ పత్రాలు సృష్టించి కాజేస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. అనాదిగా వాడుకుంటున్న దొరువును కాపాడాలని అధికారుల్ని గ్రామస్తులు కోరారు. స్పందనలో డిప్యూటీ తహసీల్దార్ జగదీష్కు గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. వీఆర్వో దొరువు ఆక్రమణదారుడు ఫోన్లో మాట్లాడుకున్న సంభాషణను జగదీష్కు వినిపించారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి దొరువును కాపాడడంతో పాటు వీఆర్వో ఆక్రమణదారుడిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, రైతులు ముత్యాల వెంకటశేషయ్య, మణి, రఘురామయ్య, అనిల్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇప్పుడు ఆడ కోవూరులో ఎవరు చెప్పండి, ఫోన్ ఫోన్ నెంబర్ పేరు చెప్పగలరా?
ఆ,
ఆ స్టాంపులు ఇచ్చేవాళ్ళ.
మీకు స్టాంపులు ఇచ్చేవాళ్ళ
ఎందుకంటే ఈరు ఈరు కుదరదంట. నేను రాసి పేరు రాసి పెట్టలకి వాట్సాప్ చేస్తే వాళ్ళకి అబ్బా ఆ సంవత్సరం కుదరదు అని చెప్తున్నారు.
ఆ, ఆ,
ఇంకా అప్పుడు ఇటు కాకుండా అయిపోయిన పరిస్థితి.
ఆ. ఏ సంవత్సరం కావాలంట?
ఎనభై ఎనిమిది కావాలంట.
ఎనభై ఎనిమిది.
ఆ
అబ్బా. ఆ.
అందుకని ఇంకెందుకు వాళ్ళతో డైరెక్ట్ గా మాట్లాడదామని మీరు ఒకవేళ నెంబర్ ఇస్తే.
మీ నేను ఒక లైన్ నిమిషం లైన్ లో ఉంటాను. రామకృష్ణ లైన్ డాక్యుమెంటరీ లైన్ లో, లేదంటే ఒక్క నిమిషం ట్రాఫిక్ లో పక్క పోయి మీకు చేస్తాను.
ఓకే చేయండి చేయండి. ఓకే సార్.
ఆ డాక్యుమెంట్ రైటర్ని కలుపుతాను. వాళ్ళ దగ్గర పిల్లలు ఉన్నాడు భాష అని, వాడు అరేంజ్ చేస్తాడు. ఓకే.
సరే సార్, ఓకే.
వాళ్ళు పూర్తిగా ఎట్ట పాత స్టాంపుల్ని తీసుకురావాలా, ఎక్కడ నుంచి తీసుకురావాలని మాట్లాడుకున్నటువంటి సంభాషణ అది. అంటే వీళ్ళు ఆ రోజే వీళ్ళ ఆలోచన దాన్ని ఏ విధంగా కాజేయాలనే ఉద్దేశంతో చేసింది.
కాజేయాలని.
ఎందుకు చేశారని అంటే ఇప్పుడు అది విపరీతమైన రేటు పలుకుతుంది, అంకణం లక్ష రూపాయలు పలుకుతుంది. వీళ్ళు ఎంత కొట్టేశారని అంటే ఐదు ఆరు ముప్పై మూడు వందల అంకణాలు కొట్టేశారు, పైనే కొట్టేశారు. ఎకరా పదిహేను పదిహేను సెంట్లు ఉన్న దొరువుని ముప్పై రెండు సెంట్లుగా వీళ్ళు రికార్డు చూపించారు. అది కూడా గవర్నమెంట్ అని. ఎప్పుడో పునా పురాతనం నుంచి అది దొరువుగా వాడుకుంటుంటే ఆచార్యులు దాన్ని అట్టే వదిలేశారు. ఆచార్యులు దాని స్నానాలకి, ఏదన్నా పశువులు నీళ్లు తాగేదానికి వాటికి వాడుకునే దొరువు అది. పొలాలకు కూడా దానిలో నుంచే తొడుగులని అట్టటి పాతోళ్ళు చేసి వాడుకుంటున్న స్థలాన్ని అనాథగా అట్టే వాళ్ళు వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వదిలేసి వెళ్ళిపోతే ఎవరికి అమ్మలా వాళ్ళు అట్టే ఉంటే మైపాడోళ్ళు నర్సాపురం వాళ్ళు ఇద్దరు కర్మకృతులు అక్కడే చేసుకుంటున్నారు. అంటే రెండు ఊర్లు కర్మకృతులు ఆడే జరుగుతున్నాయి. మైపాడుకు సంబంధించిన ముత్తైదు తంతులు కానీ, నర్సాపురం సంబంధించిన కర్మకాండలు కానీ అక్కడే జరుగుతున్నాయి. జరుగుతూ ఉండేటప్పుడు దాన్ని వాడుతూ ఉంటే వీళ్ళు పరమట పక్క వీళ్ళే ఉన్నారు హద్దులో, ఉత్తర పక్క వీళ్ళే ఉండదు, దక్షిణ పక్క నెల్లూరు మైపాడు రోడ్డు ఉండేది. దాన్ని ఏం చేయలేరు అని చెప్పానని ఇటు పరమట పక్కనే అటు ఉత్తర పక్క నుంచి మూసుకుంటూ వచ్చేసి ఉత్తర పక్కగానైతే కన్వర్షన్ చేయకుండా ఏం లేకుండా కూడా ఒక లాడ్జ్ బిల్డింగ్ కట్టేసేదాన్ని కూడా సిద్ధపడి కట్టేసి ఉన్నారు. ఇంచుమించుగా హాఫ్ ఫినిష్ అయిపోయి ఉంది.
వీళ్ళు అధికారులు మీరు ఎంతసేపటికి మేము తెలియజేయడమే కానీ ఎటువంటి చర్య తీసుకోవాలి. ఈ రికార్డ్ అనేది ఖచ్చితంగా మీకు తెలియజేస్తుంది. వాళ్ళు ఏ విధంగా దీన్ని మొదలుపెట్టి మోసపూరితంగా దాన్ని కాజేయాలనే విషయాన్ని క్లియర్గా అర్థమైపోద్ది ఎవరన్నా కానీ. లేకపోతే వీళ్ళకి పాత స్టాంపులతో ఏం పని, వీఆర్ఓలకి, సర్వేయర్లకి, రెవెన్యూ వాళ్ళకి, వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి వీళ్ళు సలహాలు ఇచ్చి దీన్ని ఎట్ట కాజేయాలా అన్ని చేసిన తర్వాత వన్ బి అడంగల్లో ఎట్టెక్కిస్తారు. సరే, ఇప్పుడు మీరు నిజమై ఉంటే ఆ వీలునామాలు అవన్నీ పాత స్టాంపుల ప్రకారం మీరు ఎక్కించారు కదా, వాటిని బయట పెట్టండి, ఫోరెన్సిక్ రిపోర్ట్ పెడదాము, దాని మీద విచారణ చేయండి. ఇప్పటికి విచారణ చేయలేదని అంటే మీ హస్తం లేదని మేము ఎట్ట నమ్మాలా? ఖచ్చితంగా మీరు
ఎన్నిసార్లు కంప్లైంట్ చేస్తారు అధికారులు గారు?
ఇప్పటికి మూడు సార్లు పైన, ఇది నాలుగోసారి. కలెక్టర్ గారికి కూడా ఇచ్చున్నాం ఇదే విషయం మీద, పట్టించుకోవాలా.
అంటే కలెక్టర్ కూడా పట్టించుకోలేదా?
ఎస్ఐ గారికి ఇచ్చున్నాం రిపోర్టు, దీని మీద పట్టించుకోవాలా. ఇది ఈ రోజు మళ్ళీ తీసుకొచ్చి ఇస్తా ఉన్నాము. అసలు ఎందుకని మీరు రీసర్వే అనేది మీరు ఎట్టంటే అటు వాడుకొని మీరు చేతి వాటం చూపించుకునే దానికోసం ఇచ్చారా? న్యాయం చేయమని మీరు రీసర్వే చేయమన్నారా? పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు లేనప్పుడే మీరు రీసర్వే చేసి రాళ్ళేసేది నేను పద్ధతి. నైంటీ టూ మీరు నోటీస్ అనేది ఎంత అవసరం ప్రతి ఒక్క రైతుకి ఇవ్వాలా. వాళ్ళకి ఇవ్వకుండానే మీరు ఎందుకు చేసినట్టు? ఇప్పుడు ఇతనికి ఇవ్వాలా, ఇప్పుడు మీరు చెప్పే శాసనకి ఇవ్వాలా, మాకు ఇవ్వాలా. నా పేరు గంపల అనిల్ కుమారు, మాది మైపాడు. ఇదిగో మన గంపల రఘురామయ్య గారు, ఈయనకి ఇవ్వాలా. అదేవిధంగా మణి గారు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలా. ఇంతమందికి ఇవ్వకుండా మీరు ఎందుకు చేసినట్టు? ఖచ్చితంగా దీనిలో ఏదో లోపభూయిష్టంగాను ఎవరో లాభపడేదానికి చేసిన విషయం అనేది ఇది తేటతెల్లం అవుతుంది. దీన్ని ఖచ్చితంగా లోతుగా విచారించి అందరికీ తగు న్యాయం చేసి దొరువు ఒకటి పదిహేను సెంట్లు ఉండాల్సిన దొరువుని అదేవిధంగా యథాతథంగా ఉంచేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పనని తెలియజేస్తాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.